చలి తీవ్రత రోజు రోజుకి వణికిస్తోంది. అంతవరకు పడిపోతున్న ఉష్ణోగ్రతల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చలికాలం అంటేనే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు కేరాఫ్. వీటిలో ప్రధానమైంది గుండెపోటు. హృదయ సంబంధిత వ్యాధులతో బాధపడేవారు చలికాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. అనేక అధ్యయనాల్లో ఈ విషయం వెల్లడైంది. ఇతర కాలాలతో పోల్చితే చలికాలం గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. చల్లని వాతావరణం రక్తనాళాలను పరిమితం చేయటం వల్ల రక్తపోటు పెరుగుతుంది. ఇది గుండెపోటుకు కారణమవుతుంది. అందుకే చలికాలంలో క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలని, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వెచ్చగా ఉండేలా చూసుకోవడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు. చురుకైన జీవనశైలిని అవలంబిస్తూ గోరువెచ్చని నీటితో స్నానం చేయాలని చెప్తున్నారు. చలికాలం కేవలం హృద్రోగులకే కాకుండా కంటి సంబంధిత సమస్యలతో బాధపడే వారికి కూడా ముప్పేనని నిపుణులు హెచ్చరిస్తున్నారు. Global non profit organisation Orbis international country director doctor Rishiraj Bora శీతాకాలంలో కంటి సంరక్షణ విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ముఖ్యంగా పొడిగాలి, ఇంట్లో వేడి కోసం ఏర్పాటు చేసుకునే ఏర్పాట్ల కారణంగా కళ్ళు పొడిబారిపోవటం, చికాకుతో పాటు తీవ్రమైన పరిస్థితులకు దారితీస్తుందని పేర్కొన్నారు. వింటర్లో కంటి ఆరోగ్యంపై కూడా దృష్టి సారించాలని తెలిపిన రిషి కళ్ళు ఎప్పుడూ హైడ్రేట్గా ఉండేలా చూసుకోవాలన్నారు. ఇందుకోసం రోజూ తగినంత నీటిని తీసుకోవాలని తెలిపారు. చలిలో ప్రయాణం చేస్తున్న సమయంలో కళ్ళజోడు వాడాలని, నేరుగా కంటికి గాలి తగలకుండా చూసుకోవాలని సూచించారు.